పేద ప్రజల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని 13వ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మహేందర్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి పట్టణం 13వ వార్డులో ప్రజాపాలన వార్డు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తుందని అన్నారు. ఈ గ్రామ వార్డు సభలలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో 13వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, కృష్ణ, శ్రీధర్, రాజశేఖర్ రెడ్డి, కిరణ్, రాజు, శివకుమార్, శ్రీశైలం యాదవ్, విజయ్, రవీందర్ రెడ్డి, వెంకట్, శ్రీశైలం యాదవ్, శ్రీనివాసరెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, శ్రీశైలం గౌడ్, 13వ వార్డు పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో 13వ వార్డులో ఈరోజు ప్రజాపాలన గ్రామసభ జరుగుతున్నది. ఈరోజు వచ్చే నిర్మలా మేడం గారు వచ్చేసి ప్రారంభోత్సవం చేసిపోయినారు. దాని తర్వాత ఇప్పటి వరకు ప్రజెంట్ ఇప్పుడు అప్లికేషన్స్ ఇప్పటివరకు ఇందిరమ్మ ఇళ్ళ కోసం కానీ, రేషన్ కార్డ్స్ కోసం కానీ ఇప్పటివరకు అప్లికేషన్లు 120 వరకు రావడం జరిగింది. ఇంకా ఇట్లా అప్లికేషన్లు వస్తున్నాయి. ఇప్పటికిట్లా కొన్ని వచ్చిన అప్రూవల్ ఉన్న రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళ గిట్లా కానీ ఉన్నాయి. అవి గిట్లా వెరిఫికేషన్ జరుగుతున్నది. ఇప్పుడు నెక్స్ట్ ఈ అప్లికేషన్లు తీసుకొని నెక్స్ట్ గిట్లా వచ్చే ప్రతి అర్హత కలిగిన ప్రతి వారికి ఇందిరమ్మ ఇళ్ళను కానీ, రేషన్ కార్డులను కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ సంబంధించిన అన్ని గిట్లా మన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ కూడా అధిక సంఖ్యలో ఇక్కడ 13వ వార్డులో పాల్గొని అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది.